కన్నడ నటి రమ్యపై దర్శన్ అభిమానులు బెదిరింపులకు దిగారు. సోషల్ మీడియాలో ఆమెను టార్గెట్ చేస్తూ అసభ్యకర పదజాలంతో విరుచుకుపడుతున్నారు. ఏకంగా ఆమెను అత్యాచారం చేస్తామంటూ మెసేజ్లు చేస్తున్నారు. రేణుకా స్వామికి బదులుగా నిన్ను హత్య చేసి ఉంటే బాగుండేదని మరికొందరు దర్శన్ ఫ్యాన్స్ హెచ్చరిస్తున్నారు. రోజు రోజుకి వారి నుంచి వేధింపులు ఎక్కువ కావడంతో ఆమె పోలీసులను ఆశ్రయించనున్నారు. ఇటీవల నటి రమ్య ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు సంచలన విషయాల గురించి వెల్లడించింది. ఆన్లైన్ వేధింపుల కారణంగా ఇప్పటికే న్యాయవాదులను సంప్రదించినట్లు తెలిపింది. ఎవరైతే తన కుటుంబంపై ట్రోల్ చేస్తున్నారో వారందరినీ గుర్తించామని, అసభ్యంగా బూతులు తిట్టేవారి సోషల్ మీడియా ఖాతాలను ట్రేస్ చేసే పనిలో ఉన్నామని, పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు వాటిని పూర్తి స్థాయిలో సిద్ధం చేయడానికి ప్రయత్నిస్తున్నామని ఆమె వివరించారు. మహిళా ప్రజా ప్రతినిధులను లక్ష్యంగా చేసుకుని ఆన్లైన్లో కొందరు ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు చేస్తున్నారని నటి రమ్య చెప్పారు. సమాజంలో ఇలాంటి చర్యలు చాలా బాధాకరమన్నారు. మహిళలను టార్గెట్ చేస్తూ బూతులు తిట్టడం ఒక అలవాటుగా మారిపోయిందని, అలాంటి వారిని శిక్షించేందుకు సరైన చట్టాలు లేకపోవడంతోనే వారు ఇలా రెచ్చిపోతున్నారని పేర్కొన్నారు. ఆమె ఒక బలమైన మహిళను ఎదుర్కోవాలంటే మొదట ఆమె క్యారెక్టర్ను దెబ్బ కొట్టాలనే పన్నాగంతో కొందరు సోషల్ మీడియాలో పనిచేస్తున్నారని రమ్య పేర్కొంది. లక్షలాది మంది అభిమానులను సంపాదించుకున్న దర్శన్ తన జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేశాడని నటి రమ్య గతంలో పేర్కొంది. తన ప్రియురాల్ని సోషల్ మీడియాలో తిట్టాడని, రేణుకాస్వామిని హత్య చేసి దర్శన్ పెద్ద తప్పు చేశాడని ఆమె చెప్పింది. ఒక మనిషిని కొట్టి చంపే అధికారం ఎవరిచ్చారు? ఎవరైనా మనల్ని ఎక్కువగా ఇబ్బంది పెడితే వారి అకౌంట్ బ్లాక్ చేయాలి. అయినా అదే పనిగా ట్రోల్ చేస్తే పోలీసులకు ఫిర్యాదు చేయాలి. అంతేకాని చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటారా? ఒక మనిషిని కొట్టి చంపే అధికారం ఎవ్వరికీ లేదంటూ పలుమార్లు దర్శన్ను రమ్య తప్పుపట్టింది. ఇక ఇదే కారణంపై దర్శన్ అభిమానులు రమ్యను బెదిరిస్తున్నారని చెప్పుకొచ్చింది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.